హాయ్ అండి, నమస్తే అండి, బాగున్నారా అండి? చూపిస్తాను. ఒకరోజు వాళ్ళ అమ్మ కిందకి పంపిస్తుంది మధ్యాహ్నం మమ్మల్ని. నేను వాడు కిందకి వస్తున్నాము. ఇదిగో ఇక్కడ ఈ బోర్డు, ఇది ఓపెన్ అయ్యి ఉంది, ఇది ఓపెన్ అయ్యి ఉంది, ఇది ఇది ఓపెన్ అయ్యి ఉంది ఇలాగా. నేను చూసుకోవాలా, ఇలా ఇదిగో నా ఫేస్ ఇలా ఇలా తగులుతుంది. వాడినేమో నేను ఎత్తుకొని వస్తున్నా, అది ఇంకా ఫేస్ కలా తగులుతుంది ఆ రేకు. అట్లాంటిది వాడు, నేనేదో ఆలోచిస్తున్నా, మన ధ్యాస ఎక్కడో ఉంటది కదా, వాడు చూసి బాను అదే షూఫ్ అని చెప్పేసి అన్నాడు. అంటే తగిలిద్ది అని నాకు, బాను అదే షూఫ్. ఆడ ఆడ ఫేస్ ఇంకా ఇట్లా తిరగంగానే నా ఫేస్ ఇలా దగ్గరకు వచ్చి ఇంకా ఆగిపోయి నిల్చున్నా, లేకపోతే ఇలా తగిలేది నాకు. అంత ప్రేమ ఆడికి. ఇగో వస్తున్నాయమ్మా మా దోస్తులు, వేనా వేండ్రు. ఏం చేద్దామండి, వాళ్ళు ఎలాగైనా మరిపించేస్తారు కదా అండి. మన వాళ్ళు ఎలాగైనా ఏమైనా కొనిచ్చి ఒక వారం, ఒక పది రోజులు, ఒక నెల రోజులు మేబీ అయితే వాళ్ళు మరిపించేస్తారు. మనమే మరిచి ఉండలేము మేబీ. ఎలా మా అఖిల అఖిల ఒక సెవెన్ మంత్స్ బ్యాక్ అనుకుంటా ఆ విషయం జరిగింది. అప్పుడు కూడా నేను video తీసి పెట్టినాను కూడా. ఆడు చూడండి మరి, ఆడు ఎంత పిల్లగాడు అప్పుడు, ఇంకా టూ ఇయర్స్ మేబీ, ఇప్పుడు త్రీ ఇయర్స్ అంటే అప్పుడు టూ ఇయర్స్ ఏమో, ఇంకా మొన్నే వచ్చింది త్రీ ఇయర్స్. నాకు సడన్ గా దేవిపుత్రుడు మూవీ గుర్తుకొచ్చింది. సౌందర్య గారు చనిపోయేలాగా ఉన్నారు కానీ ఆవిడ గర్భిణితోటి ఇది శాతపడి చేసింది, వెళ్తూ దాటిపోతుంటే కడుపులో బిడ్డ అమ్మ చూడు అన్నట్లుగా ఆడు బాను షూఫ్ అన్నాడండి. మా బిడ్డ, అమ్మో బిడ్డ ఎలా మర్చిపోయి ఉండాలో నేను వాడిని, అదే బాధేస్తుంది నాకు అండి. Thank you so much అండి. మీరు అన్నంత మేబీ కాకపోవచ్చు కానీ ఇది కొంచెం అయినా ప్రేమగా చూసుకుంటాను. చిన్న కను రెప్ప మూసేసరికి ఆడికి ఏం దెబ్బ తగులుతుందేమోనని టెన్షన్ భయంతో బతికేసాను నేను ఇక్కడ ఉన్న నాళ్ళు. అవునండి, thank you so much అండి, గుర్తు పెట్టుకున్నారు మంచిగా. Oh my God, oh my God, thank you so much అండి.